ఇది హాలా?
హాల్ వచ్చింది, బెడ్రూమ్ వచ్చింది.
ఎన్ని ఫీట్లు వచ్చింది అయ్యగారిది?
ఎంత ఉంటుంది? 60,000?
60 plus 1 lakh, 160 వస్తుంది.
160 ఒకేసారి?
ఒకసారి.
అంటే మన దగ్గర నుంచి
సార్.
మన దగ్గర అకౌంట్ అంటారా?
మన అకౌంట్లోకే సార్.
రైట్. ఏమైంది చేసేది? ఏమైంది?
భార్య.
టీవీలో ఏం కావాలి మీరు?
చైర్మన్, గుడి చైర్మన్, గుడి చైర్మన్.
కొంచెం
ఏం కావాలి?
మహేష్ అన్న, ఒక్క నిమిషం ఇక్కడ చూడండి.
ఇక్కడ శివ, ఇక్కడ మా తమిళ నిలిపిస్తాను.
ఇద్దరు పెట్టు.
ధన్యవాదాలు తమ్ముడు. ముందు తొందరగా ఇల్లు కంప్లీట్ చేసినందుకు ధన్యవాదాలు.
కొడుకాలు పెట్టుకోరు.
తొందరగా కంప్లీట్ చేసి అయ్యారు. కొంచెం బాగా చూడండి. పిజ్జా కూడా బాగా వెనకబడింది కొడుకు.
పీర్జాదిగూడ మున్సిపాలిటీలోని
మారుతినగర్, పార్వతి
మారుతి నగర్ కాలనీ, పార్వతీ నగర్లో గృహప్రవేశం జరుగుతూ ఉంది.
ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో టోటల్గా ఈ మున్సిపాలిటీలో దాదాపు 100 నుంచి 150 ఇండ్లు శాంక్షన్ అయినాయి. దానితో పాటు ఈ వార్డులోనే 6 ఇండ్లు శాంక్షన్ అయినాయి, 4 ఇండ్లు గృహప్రవేశం రెడీ అయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో బ్రహ్మాండమైన నిర్ణయం ఇది. ఎంత మంచి నిర్ణయం అంటే పేదవాడికి ఇల్లు ఉండడానికి కట్టుకుంటా ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఇంకా కొన్ని పైసలు కల్పించి కట్టుకుంటా ఉన్నారు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇంకా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా సరే మా మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్లు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు రవి గారు, దయాకర్ రెడ్డి గారు, మిగతా మా మిత్రులు, మహిళా సోదరి వాళ్ళందరూ కూడా మీరు మనిషి ఒక్క ఇల్లు కట్టియండి పేదవాళ్ళకు. ప్రభుత్వం దగ్గర ఇంకా దాదాపు మనం ఇంకొక 1500 ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరే ఉండి 132 ఇల్లు ఇలా శాంక్షన్ అయినాయి. అవిటితో పాటు ఇంకా కొత్తవి కూడా ఇద్దాం. పేదవాళ్ళు ఎవ్వరు కూడా రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు ఉండొద్దు ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ మున్సిపాలిటీలో ఉండొద్దంటే ఇక్కడ అమర్ కానీ, ఇక్కడ శివకుమార్ కానీ, అక్కడ రవి కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, నేను అందరినీ కోరేది ఏంటంటే మనం వచ్చేటి మనకి ఎన్నికలు ఇంకా 4 నెలల నుంచి 5 నెలల్లో వస్తాయి. మా మహేష్ని చెప్తున్నా, ఈ మున్సిపాలిటీలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి బి బ్లాక్ అధ్యక్షుడి ఒకటే పని, ఇదే మున్సిపాలిటీలో ఉండి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ కూడా ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మనం నిలబెట్టాల్సిన అవసరం మనందరి పేరు మీద ఉంది. ఎందుకంటే ఒక పేదవాడికి 5 లక్షల రూపాయలు నాట జోక్ కాదు, 5 లక్షల రూపాయలు మా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఏ ప్రభుత్వం కూడా దేశంలో ఎక్కడ ఇచ్చినా పాపాన పోలే. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నాను, ప్రజలందరూ ఇక్కడ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కాంగ్రెస్ జెండా కింద పనిచేయాలి, కాంగ్రెస్ జెండా కింద ఇల్లు కట్టియాలి. ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి మన ఎక్కడ పోయి అమ్మా, ఇక్కడ ఆ ఇల్లు ఆమె ఎక్కడ పోయింది?
నరేష్,
నరేష్ ఇట్లా
మీ భార్య.
ఏ నరేష్
నువ్వు తినిపి, నువ్వు తినిపి అన్న.
బాగా వీడియో
ఈరోజు ప్రజాపాలనలో ప్రజలకి ఏదైతే అర్హులైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం చాలా గర్వకారణం రేవంత్ రెడ్డి గారికి. అలాగే మా నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీరు ఇంకెవరైతే పీర్జాదిగూడలో 100, 120 గజాలు, 60 గజాలు ఉన్నోళ్ళు కూడా ఎవరైతే కావాలనుకుంటే మా మున్సిపల్ ఆఫీసుల్లో దరఖాస్తులు ఇవ్వచ్చు. ప్రతి పాలన కూడా మన రాష్ట్రంలో ఎంత మంచి పరిపాలన, మన దేశంలోనే ఇదొక మంచి దిక్సూచి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.